ప్రతి సంవత్సరం చైత్ర పౌర్ణమికి దట్టమైన నల్లమల అడవిలో జరిగే పవిత్రమైన జాతర మన సలేశ్వరం లింగమయ్య జాతర. ఈ జాతరని దక్షిణ అమర్నాథ్ యాత్రగా కూడా పిలుస్తారు. ఇక్కడ ఉండే చెంచులు ఈ శివయ్యని లింగమయ్య అని ప్రేమగా పిలుచుకుంటారు. అలాగే వచ్చే భక్తులు కూడా వస్తున్నాం లింగమయ్య అంటూ యాత్రను మొదలు పెడతారు. ఇక్కడ శివయ్య లోతైన లోయలో స్వయంగా వెలిశారు. ఈ లింగమయ్యని చేరుకోవడానికి ఒక భక్తి ఉంటే సరిపోదు, ఎంతో పట్టుదల కూడా కావాలి. ఎందుకంటే ఇది పులులు తిరిగే అడవిలో చేసే ఒక కష్టమైన ప్రయాణం. ఈ గుడిని చేరుకోవడానికి ఫరహాబాద్ ఫారెస్ట్ నుండి పదహారు కిలోమీటర్లు మనం వెహికల్స్లో ట్రావెల్ చేయాలి. అక్కడ నుండి మూడు కిలోమీటర్లు ఈ లోతైన లోయలోకి దిగాలి. ఎక్కడి నుండి వచ్చే భక్తులు కాళ్ళ నడకన ఈ యాత్రను పూర్తి చేస్తారు. ఈ లోయను చూసినప్పుడు మనకు ఇది నమ్మలేని అద్భుతంగా అనిపిస్తుంది. నిజంగా ఇది ఒక కైలాసం. ఇలాంటి అనుభూతి మనకు వేరే ఎక్కడా దొరకదు. అలాగే ఈ లోయలో ఎంతో అద్భుతమైన వాటర్ ఫాల్ కూడా ఉంది. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు రెండు వందల అడుగుల ఎత్తు నుంచి దూకుతూ శివయ్య పాదాలను తాకుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ చైత్ర పౌర్ణమికి ఈ వాటర్ ఫాల్ ఈ వాటర్ ఫాల్లోని నీరు అమృతంగా మారుతుందని భక్తులు నమ్ముతారు. మనం ఎంతో ఇష్టంగా వచ్చే ఈ జాతర వల్ల ఈ ఫారెస్ట్కి, ఈ వైల్డ్ లైఫ్కి ఎంతో నష్టం కూడా జరుగుతుంది. ప్రతి ఏటా ఈ యాత్రని ఇలాగే కొనసాగాలి అంటే మనం భక్తితో పాటు కొంచెం బాధ్యతగా కూడా రావాలి. ఎందుకంటే మనం వాడి పడేసే ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు ఈ వన్యమృగాలకి ఎంతో నష్టం చేకూరుస్తాయి. అలాగే అడవులకి కూడా ఎంతో నష్టం. కాబట్టి అందరూ కూడా ఈ యాత్రని భక్తితో పాటు బాధ్యతగా కూడా ఉండి ఆనందిస్తారని, యాత్రలో ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తారని అనుకుంటున్నాను.